అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పినట్లుగానే ఇండియా మీద 50% టారిఫ్ ఇప్పుడు విధించడం జరిగింది. దీని మీద ఈ రోజు ఇండియన్ కేబినెట్ సమావేశం కాబోతుంది. దీని మీద ఇండియా చాలా తీవ్రంగా స్పందించబోతుంది. ఎందుకంటే ఇండియా యుఎస్ కి ఎక్స్పోర్ట్ చేసేవి ఎక్కువ ఉన్నాయి, యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకునేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇదే మెయిన్ గా టారిఫ్ పెంచడానికి కారణం. ఇంకొక రీజన్ ఏంటంటే అమెరికా నుంచి ఇండియా కొన్ని జెనెటికల్లీ మాడిఫైడ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ని అలాగే డైరీ ప్రొడక్ట్స్ ని ఇంపోర్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. సో ఇదే మెయిన్ గా ట్రంప్ కి మింగుడు పడినటువంటి అంశం. Dairy products, agriculture products, genetically modified seeds పంపిస్తామంటున్నారు. So దీన్ని ఇండియా ఒప్పుకోవట్లేదు. కేవలం ఈ ఒక్క రీజన్ తోటే ఇండియాలో ఇంపోర్ట్స్ పెంచుకోవటానికి, అంటే అమెరికన్ ఎక్స్పోర్ట్స్ పెంచడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. దీన్ని ఇండియా ఏమాత్రం కూడా ఒప్పుకోదు. ఎందుకంటే ప్రస్తుతం ఇండియా the better వేలో ఎక్స్పోర్ట్స్ అనేవి చేస్తుంది. యుఎస్ కి కాకపోతే ఇంకో కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. అమెరికా చాలా ఎక్కువగా ఇండియా మీద ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో రైస్ కి సంబంధించి అలాగే క్రూడ్ ఆయిల్ రిఫైన్ చేసి మనం పంపించే ఆయిల్స్ మీద డిపెండ్ అయ్యింది. ఇవి ఆపేస్తే అమెరికాకే నష్టం. సో అందుకే మనం దీన్ని ధీటుగా సమాధానం చెప్పబోతున్నాము. అమెరికాకి ఏ మాత్రం తలొంచే పరిస్థితి అయితే లేదు.